జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 174 కర్ణ మరణానంతరము యుద్ధము ఏ విధంగా జరిగింది 18వ రోజు అని అడుగుతున్నాడు మహారాజు సంజయుడిని. సంజయుడు చెప్తున్నాడు మహారాజుకి, మహారాజా నీ కోరిక తీరదు. ఎందుకంటే దుర్యోధన మహారాజు వెళ్ళి ధర్మరాజును సంధికి అర్థించడు, సంధి చేసుకోడు. 18వ రోజు యుద్ధానికి అతడు సిద్ధమయ్యాడు అని చెప్పాడు సంజయుడు. అంటూ మహారాజా, ఈ భారత యుద్ధాన్ని భవిష్యత్తులో విననున్నటువంటి జనమేజయుడు వైశంపాయనతో ఇలా అంటున్నాడు, అది కూడా చెప్తాను వినండి. మహారాజా, నాకు నీ తండ్రి ఇచ్చిన దివ్య జ్ఞానము వల్ల, దివ్యశక్తి వల్ల నాకు కనిపిస్తుంది చూసి చెప్తున్నాను వినండి. మహారాజా, 18వ నాటి యుద్ధం నేను మొత్తం చూసేశాను, అది మీకు వివరిస్తాను వినండి అని చెప్తున్నాడు సంజయుడు. ఆ విషయాన్ని తదుపరి కాలంలో కూడా పరీక్ష మహారాజుకి చెప్తున్నాడు వైశంపాయనుడు, అది కూడా చూసి చెప్తున్నాడు సంజయుడు మహారాజుతో. 18వ నాటి కురుక్షేత్ర యుద్ధము హృదయ విదారకంగా ఉన్నది, చాలా బాధాకరంగా ఉన్నది మహారాజా. మీరు మహారాణి గాంధారి విదురులు వినండి, ఎలా జరిగిందో చెప్తున్నాను, చాలా బాధగా ఉంటుంది. 18వ రోజు యుద్ధములో మీ బావమరిది శకుని, సర్వ సైన్యాధ్యక్షుడైనటువంటి శల్యుడు, నీ మేనల్లుడు ఉలూకుడు, సమస్త సంసప్తక మహావీరులు, కాంబోజరాజులు మొత్తము శకులు, మొత్తము యవనులు, పార్వతీయులు, మొత్తము మ్లేచ్చులు, మొత్తము కర్ణపుత్రులు, అందరితో పాటు మన సైన్యం మొత్తాన్ని పాండవులు సంహరించేశారు. భీమసేనుని ప్రతిజ్ఞ మేరకు నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడి రెండు తొడలు విరగ్గొట్టేశాడు భీముడు. తొడలు విరిగిన భీముడు దెబ్బలకు దుర్యోధనుడు తొడలు విరుగుట వల్ల పైకి లేవలేక ఆ దుమ్ములో ఆ బురదలో పడి ఉన్నాడు. దుమ్ము కొట్టుకుపోతున్న నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలుసుకోలేక అలా చావుకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మహారాజా, మనవారు కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ మాత్రమే యుద్ధంలో మిగిలి ఉన్నారు. మన వర్గంలో లేకపోయినా కూడా నీ కుమారుడు యుయుత్సుడు మాత్రము జీవించియే ఉన్నాడు. అతడు పాండవ వర్గంలో ఉన్నాడు.
అయితే 18వ రాత్రి యుద్ధానికి మిగిలి ఉన్నవారు పాండవులలో 5గురు పాండవులు, శ్రీకృష్ణ పరమాత్మ, సాత్యకి మిగిలి ఉన్నారు. వారితో పాటుగా మిగిలి ఉన్న ధృష్టద్యుమ్నుడిని, శిఖండిని, ఇతర పాంచాల కుమారులను, పాండురాజు మనుమలు 5గురు ఉపపాండవులు 18వ రాత్రి యుద్ధంలో తరువాత నిద్రపోతూ ఉండగా ఆ రాత్రి సమయంలో నిద్రపోతున్న వారిని కృతవర్మ, కృపాచార్యుడు కలిసి రాగా అశ్వత్థామ వెళ్ళి వారందరినీ చంపేశాడు. ఆ చనిపోయిన వారిలో యుధామన్యుడు, ఉత్తమౌజుడు, పాంచాల చేది మత్స్య ప్రభద్ర వీరులు, సకల రథ గజ అశ్వ బలగములు, మిగిలి ఉన్న సైన్యాన్ని కూడా సంహరించేశాడు అశ్వత్థామ ఆ రాత్రిపూట. మహారాజా, పాండవుల యొక్క 7 అక్షౌనీల సైన్యము, మన 18 అక్షౌనీల సైన్యము 18వ రాత్రితో పూర్తిగా నాశనమైపోయినాయి. ఇలా అని చెప్పగా సంజయుడి మాట విన్న ధృతరాష్ట్రుడు, మహారాణి గాంధారి మరియు 100 మంది రాకుమారుల భార్యలు మూర్ఛపడిపోయారు. విదురుడు తీవ్ర బాధతో వివసుడై ఏదో ఆలోచిస్తూ దూరంగా వెళ్ళిపోయాడు. ఆనాటి 18వ రోజు రాత్రి యుద్ధం ఆ విధంగా అధర్మంగా జరిగింది అని మహాభారతాన్ని చెప్తున్నటువంటి వైశంపాయనుడు చెప్పాడు జనమేజయ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.